హలో, కాంగ్రెస్ ప్రభుత్వం వారు గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకి ఇస్తామని ప్రకటించి ఉన్నారు. కానీ గ్యాసు తీసుకునేటప్పుడు సిలిండర్తో పాటు మొత్తం అమౌంట్ కట్టమని అంటున్నారు. మిగిలిన ఐదు వందల రూపాయలు మినహాయించుకుని మిగిలిన అమౌంట్ సబ్సిడీ రూపంలో బ్యాంకులో జమ చేస్తామని అంటున్నారు. కానీ ప్రజలకు ఆ విధంగా చాలామందికి నచ్చటం లేదు. ఎందుకంటే ఐదు వందల రూపాయలుగానే చెప్పారు కదా గవర్నమెంట్ వారు, కాంగ్రెస్ ప్రభుత్వం వారు. గ్యాసు మన ఇంటికి వచ్చి ఇచ్చినప్పుడు ఐదు వందల రూపాయలకే ఇస్తే బాగుంటుంది, మళ్ళీ బ్యాంకులో వేయటం ఎందుకు అనే నిరాశలో ఉన్నారు చాలామంది. కనుక ఐదు వందల రూపాయలకే ఇచ్చేలాగా బ్యాంకు బ్యాంకులో వేయకుండా మిగిలే మిగిలిన అమౌంట్ కట్టించుకోకుండా ఒక ఐదు వందల రూపాయలే తీసుకుని గ్యాస్ సిలిండర్ ఇచ్చి ఏర్పాట్లు చేయాలని ప్రభుత్వం వారు ప్రజలు చాలామంది కోరుకుంటున్నారు. కనుక కాంగ్రెస్ ప్రభుత్వం వారు మరొక్కసారి ఈ గ్యాస్ విషయంలో పరిశీలన చేసి సరైన నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.